Hi hello welcome back to Subbu K M S. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు క్యాబేజీ ఫ్రై చేద్దాం అనుకున్నాను. వెజిటేబుల్స్ కర్రీస్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే క్యాబేజీ ఫ్రై ఫుల్గా ఇష్టం అనమాట. దానికోసం ప్యాన్ పెట్టి, ప్యాన్ కింద ఫైర్ పెట్టి, తర్వాత ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు వేసేసి, దాంట్లో వెల్లుల్లి వెల్లుల్లి రేకలు వేసేసి బాగా ఫ్రై చేయడం వల్ల స్మెల్ అంతా క్యాబేజీ ఫ్రైకి పడుతుంది. చా ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకొని అది బాగా ఫ్రై చేసుకొని, ఒకవేళ అల్లం వెల్లుల్లి పేస్టు మీరు వేసుకునేలా అయితే ఈ స్టేజ్లో వేసుకోండి, నేనైతే ఇక్కడ వేయట్లేదు. తర్వాత నీట్గా క్లీన్ చేసి పెట్టిన క్యాబేజీని వేసేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అప్పుడే దాని టేస్ట్ బాగా తెలుస్తుంది మనకి. ఈ ఫ్రైకి మాత్రం కొంచెం ఓపిక ఎక్కువే ఉండాలి, ఎందుకంటే టైం పట్టేస్తుంది కదా. కంగారుగా చేసుకోవాలి అంటే మాత్రం ఇదైతే చేయొద్దు, ఎందుకంటే వెంటనే అవ్వదు కదా, లేట్ అవుతుంది. దానికోసం. ఇంతకీ మీ ఇంట్లో ఏమేమి వెజిటేబుల్స్ తింటారు? క్యాబేజ్ తింటారా లేదా కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు క్యాబేజ్లోంచి లైట్గా వాటర్ వచ్చేస్తాయి, ఆ వాటరే సరిపోతాయి, ఎక్స్ట్రా మనం ఏం వేయక్కర్లేదు ఫ్రైలో. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అప్పుడే బాగా అంతా పడుతుందన్నమాట కర్రీకి. అది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఏంటంటే టమోటాలు నేను రెండు తీసుకుంటున్నాను. రెండు కట్ చేసి వేసి ఫ్రై చేయడం వల్ల టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒకవేళ ట్రై చేయకపోతే ఎప్పుడన్నా ట్రై చేయండి ఖాళీగా ఉన్న టైంలో. ఇప్పుడు ఫ్రై అంతా వేగిపోయాక లాస్ట్లో కారం వేస్తున్నాను. కారం మీ స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి, సాల్ట్ మాత్రం మీ టేస్ట్కి తగినట్టుగా వేసుకుంటే సరిపోతుంది. ఇంతకీ మీకు ఈ వీడియో నచ్చిందా లేదా? మా ఇంట్లో మా వారికి అయితే ఏదైనా ఫ్రై వండితే చాలు, కంపల్సరీ చారు ఉండాలన్నమాట. చారు లేకపోతే తను ఫ్రైయే తిండు అసలు. ఇంతకీ మీ ఇంట్లో చారుతో తింటారా దేనితో తింటారో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్.